Welcome to Sweety Kitchen. MTR ready mix rava ఇడ్లీని అయితే రివ్యూ చేద్దాం ఈరోజు అయితే. ఇదేం ప్రమోషన్ కాదు, మళ్ళీ ప్రమోషన్ అనుకునేరు. మేమైతే తెచ్చుకున్నాం, ఇది చేద్దాం అనేసి చేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇదైతే బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. పప్పు నానబెట్టి పప్పు రుబ్బుకోవాలి, పులియ పెట్టుకోవాలనే అవసరం ఏమి ఉండదు. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కేవలం 10 నిమిషాల్లోనే. ఒక మిక్సింగ్ బౌల్లోకి నేనైతే ఇక్కడ 3 కప్స్ తీసుకుంటున్నాను. ఈ ప్రీమిక్స్ ఇడ్లీ రవ్వను తీసేసుకుంటున్నా. దీంట్లో అన్ని పోపులు, పల్లీలు, అలాగే శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు అన్నీ వేసి పోపు వేసి బాగా ఫ్రై చేసి ఉంటారనుకుంటా ఈ రవ్వనైతే. చూడడానికి కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా అన్నట్టు. దీనికి నేను 3 కప్పులకి 2 కప్పుల పెరుగు అయితే వేసుకుంటున్నాను. దీనిపైన ఇంట్రొడక్షన్ కూడా ఇచ్చారండి, దాని ప్రకారం కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, అందుకే ఇలా చేస్తున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే తీసుకొచ్చేవాళ్ళు, ఒక్కసారి అయితే తిన్నానండి. ఎందుకు అస్సలు నాకు ఆ పెరుగు ఫ్లేవర్ అస్సలు పడేది కాదు, ఆ స్మెల్ అయితే నేను అస్సలు తినలేదు. మళ్ళీ ఇప్పుడే తీసుకొచ్చాము. ఇంకొక కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి దీని అయితే. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే క్లోజ్ చేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. వాళ్ళైతే ఎక్కువ అంతగేమి ఇవ్వలేదు టైమింగు, నేనే 10 నిమిషాలు పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం పీల్ చేసుకునేటది 10 నిమిషాల తర్వాత చూస్తే. ఇప్పుడు దీంట్లోకి కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి నార్మల్గా ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీకి మిక్స్ చేసుకొని తర్వాత ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. బ్యాచులర్స్కి అలాగే పప్పు రుబ్బుకోవడానికి అంతగా కుదరని వాళ్ళు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కావాలనుకునేటట్టుంటే ఈ విధంగా రెడీ మిక్స్ ఇడ్లీ రవ్వనైతే తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇందులో పప్పులు అవి ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి మా పిల్లలకైతే. మొత్తం ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసేసుకొని ముందుగా ప్రీహీట్కి పెట్టుకున్న ఈ ఇడ్లీ స్టాండ్లోకి అయితే పెట్టేసుకోవాలి ప్లేట్స్ని. ప్లేట్స్ సెట్ చేసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. 10 నిమిషాలకే చక్కగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా కూడా వస్తాయి ఇడ్లీలు కూడా, మరీ గట్టిగా రాకుండా. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసుకొని నేను చల్లారడానికి వదిలేస్తున్నా. కొద్దిగా చల్లారిందంటే మనకి ఇడ్లీలు కూడా ప్లేట్ కనుక్కోకుండా చాలా బాగా ఊడొచ్చేస్తాయి అన్నట్టు. చూడండి, ఈ విధంగా అయితే పైన అక్కడక్కడ పప్పులు పోపులు కూడా కనిపిస్తాయి కదా, చాలా బాగుంటాయి చూడడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. బ్యాచిలర్స్ కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే, పప్పు రుబ్బుకోవడానికి కుదరని వాళ్ళు కూడా ఈ విధంగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూడండి, బాగా సాఫ్ట్గా స్పాంజీ లాగా చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఒక లైక్ కూడా చేసి పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.